Hi hello guys, what's up. ఈరోజు మనం మా అమ్మ చేత్తో rayalaseema chepala pulsu చేసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ మనం వేరుశనగ పప్పులు వేయించుకుందాం. అలాగే జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకుందాం. చింతపండుని నానబెట్టుకుందాం. టమోటోలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఒక తెల్లగడ్డని కోసి పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుందాం. అందులో 4 స్పూన్లు కొబ్బరి, వేయించుకున్న శనగ్గింజలు, ధనియాల పౌడరు, వేయించిన జీలకర్ర, ధనియాలు, మెంతులు, కారము, కలర్ కోసం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడరు, పసుపు, ఒక ఎర్రగడ్డ, తెల్లగడ్డ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి ఒక 100 ml నూనె పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు వేద్దాం. ఇవి కొంచెం చిటపట అన్నాక ఒక 5-6 పాయలు తెల్లగడ్డ, ఒక 2 ఎర్రగడ్డల్ని కోసి వేసుకుందాం. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేద్దాం. కరివేపాకు వేసుకుందాం. వీటన్నింటినీ కలిపి ఆనియన్స్ మగ్గి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గాయి. ఇందులో ఇప్పుడు టమాటోలు వేద్దాం. 1 టీ స్పూను ఉప్పు వేసి టమాటోస్ని బాగా మగ్గనిద్దాం. మన టమాటోస్ మగ్గి ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేద్దాం. వేసి మసాలా బాగా వేపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మసాలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ నిదానంగా మన మసాలాని వేయించుకుందాం. మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ మసాలాని నిదానంగా వేయించుకుందాం. ఇలా మసాలా వేగి నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో మనం నాంచి పెట్టుకున్న చింతపండు రసం తీసి మన మసాలాలో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కావాల్సినంత పులుసు మనం పోసుకొని ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసి పులుసు బాగా మరగనిద్దాం. అంతలోపు మనం చేపలకి ఉప్పు కారం పట్టించి నూనెలో కొంచెం ఫ్రై చేసి పెట్టుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల కూర మంచి రుచి కూడా ఉంటుంది. అలాగే ఫిష్ స్మెల్ అనేది కూడా మన కూరలో రాదు. పులుసు బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం.
ఇలా చేపలన్నీ వేసి సర్దుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీదే చేపల పులుసుని బాగా ఉడకనిద్దాం. మన పులుసు చేపకి బాగా పట్టేంత వరకు ఉడకనిద్దాం. ఇలా పులుసుతో పాటు చేప ఉడికితేనే మన కూర మంచి టేస్ట్ అనేది ఉంటుంది. చేప వేశాక గరిటెతో కాకుండా ఇలా మనం కాడలతో పట్టుకొని కుదుపుకోవాలి. కొంచెం పులుసు చిక్కబడ్డాక మనం ఫ్లేమ్ అనేది మీడియంగా పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇంకో 2 మినిట్స్ సిమ్ మీద పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు మూత తెరిచి చూస్తే rayalaseema chepala pulsu రెడీ. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఆహా! మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.